Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. Boycott laila ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నటువంటి ఒక అంశం. ఏంటి boycott laila? Laila అనేది విశ్వక్సేన్ టైటిల్ రోల్ చేసినటువంటి సినిమా. ఫిబ్రవరి ఫోర్టీన్త్న వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఆ మూవీని థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. ఆ సినిమాకు సంబంధించి రీసెంట్గా జరిపినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో యాక్టర్ థర్టీ ఇయర్స్ పృథ్వీ చేసినటువంటి కామెంట్స్ వైరల్ అయిపోయాయి. దాని సందర్భంగానే అంటే ఆయన ఏవైతే తన స్పీచ్లో మాట్లాడారో అది ఇప్పుడు తీవ్ర వివాదాస్పదమవుతుంది. అలాగే boycott laila అనేటువంటి ట్రెండింగ్ని వైరల్ చేస్తూ ఉంది. ఎందుకని ఆయన ఏమన్నాడు, ఎందుకని అది ట్రెండింగ్లోకి వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. పృథ్వీ గారు ఏమన్నారు అనేది ఒకసారి విందాం. ఇది laila ప్రీ రిలీజ్ ఈవెంట్లో పృథ్వీ తన స్పీచ్లో ప్రస్తావించినటువంటి ఒక అంశం.
అది యాదృచ్ఛికంగా జరిగిందో ఇంకోటి జరిగిందో తెలియదు కానీ సుమగారు మేకల సత్యం పట్టరా అని చెప్పి తీసుకురమ్మన్నాడు. తీసుకెళ్ళి ఒక మేకలు ఉంటాయి, గ్యాప్లో షార్ట్ గ్యాప్లో ఎన్ని ఉన్నాయరా అన్నాడు. ఈ ఒక డెబ్బై అంటే ఈ ఒక ఎనభై అంటే నూట యాభై ఉన్నాయి మేకలు. దగ్గర ఉంటాయి నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయి ఇంకో సీన్ ఉంది, నా బామరులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వాల. ఏ అలాగా మాకు అన్నీ అలాగా అలాగా సినిమాలో బ్రహ్మాండమైన ఇన్సిడెంట్ పెట్టారు. ఇప్పుడు అది.
సో ఇప్పుడు ఈయన ఏదైతే మాట్లాడారో ఈ సినిమాలో, laila అనే సినిమాలో పృథ్వీ మేకల సత్తి అని చెప్పేసి ఒక క్యారెక్టర్ చేశారు. సో దాన్ని ఆయన ఉదహరిస్తూ సినిమా మధ్యలో ఎన్ని మేకలు ఉన్నాయో లెక్కేస్తే నూట యాభై ఉన్నాయి అన్న ఉన్నాయి. అదే చివరిలో క్లైమాక్స్ సినిమా అంతా అయిపోయిన తర్వాత అట లాస్ట్లో చూస్తే అవి సరిగ్గా ఆ మేకలు పదకొండే ఉన్నాయని చెప్పేసి ఆయన ఏదైతే ఆ స్పీచ్లో మాట్లాడారో అదే ఇప్పుడు తీవ్ర వివాదాలకు కారణమైంది. మనందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క సీట్లలో విజయం సాధించింది. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేటప్పటికి ఆ సంఖ్య పదకొండుకు పడిపోయింది. అంటే ఇందులో ఆయన వాటినే ఉదహరిస్తూ ఆ మేకల సంఖ్యను కూడా దానితోటి పోల్చారు అనేది ఇప్పుడు అంతా కూడా వైరల్ అవుతున్నటువంటి వివాదాస్పదం అవుతున్నటువంటి మాట అని చెప్పి చెప్పాలి. అంటే మధ్యలో నూట యాభై ఉన్నాయి అంటే అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు, చివరికి వచ్చేటప్పటికి పదకొండు ఉన్నాయి. అంటే పోయిన ఎన్నికల్లో వైసీపీకి మిగిలిన ప సీట్లు పదకొండు అనేది ఈయన వాటిని ఉద్దేశించి అంటే రాజకీయాల్ని మాట్లాడారు, రాజకీయాల్ని ప్రస్తావించారు, వైసీపీని కించపరుస్తూ మాట్లాడారు అనేది ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి వైసీపీ కార్యకర్తలు కానివ్వండి, వైసీపీ సానుభూతి పరులు కానివ్వండి, సోషల్ మీడియాలో ఇప్పుడు boycott laila అనేటువంటి ఒక ట్రెండింగ్ని తీసుకొచ్చారు. సో దాంతో కొన్ని ఇక్కడ మనం ఇవి కూడా చూడొచ్చు. మనం ఈ బా boycott laila అనేటువంటి ఆ ట్యాగ్ కింద వచ్చేటువంటి కొన్ని కామెంట్లు కూడా ఎలా ఉన్నాయో మనం చూడొచ్చు. పృథ్వీ లాంటి వాడిని పెట్టుకుంటే, మతి స్థిమితం లేని వాడిని పెట్టుకుంటే ఎలాగే తయారవుతుంది అని చెప్పేసి కూడా వాళ్ళు కామెంట్లు అనేవి పెట్టడం మనకు కనిపిస్తూ ఉంది. ఇట్లా టీటీడీ లాంటి ఆధ్యాత్మిక పదవుల్లో లుచ్చా పనులు చేసినప్పుడే మహిళల చేత కుక్కను కొట్టినట్టు కొడితే ఈరోజు ఇలా వాగేవాడు కాదు అంటూ ఇట్లా ఆయన మీద, పృథ్వీ మీద చాలా నెగిటివ్ కామెంట్లు అనేవి మనం చూస్తూ ఉన్నాము. అలాగే కొంతమంది మరీ బూతులతోటి ఆయన తిడుతూ, అంటే వైసీపీ సానుభూతి పరులు ఆయన్ని బూతులు తిడుతూ మాట్లాడుతున్నారు. ఒక అతనైతే ఒక హ్యాండిల్లో last time game game changer movie ఈవెంట్లో ఇలానే మాట్లాడారు, అది పోయింది. నెక్స్ట్ ఈ laila మూవీ ఈవెంట్లో కూడా ఇదే పంచాయతీ, ఓకే మా వాళ్ళు ఈ boycott laila ట్యాగ్ ట్రెండ్ చేస్తున్నారు, I am too going with that అని చెప్పేసి ఇలాంటి కామెంట్లు మనం చూ చూస్తూ ఉన్నాము. ఇంకొక హ్యాండిల్ మీద చూస్తే, ఒక సినిమా తీయాలంటే డబ్బుతో పాటు ఎంతోమంది కష్టపడతారు, మేము ఏదైనా అంటే నీతులు చెప్తారు, వీడికి రాజకీయాలు అవసరమా, మూవీ ఫంక్షన్కు వచ్చినాడు మూవీ గురించి మాట్లాడాలి అని విశ్వక్సేన్ ట్యాగ్ చేసి రాజకీయాలు మాట్లాడితే మేము ఎలానే రియాక్ట్ అవుతాం, boycott laila. సో ఇప్పుడు ఫిబ్రవరి పద్నాలుగున రిలీజ్ అవుతున్నటువంటి ఈ సినిమాను మేము బాయ్కాట్ చేస్తాము అని చెప్పి ఆ boycott laila అనేదాన్ని ఇప్పుడు ట్రెండింగ్లోకి తీసుకొచ్చారు. దీంతో ఆ సినిమా యూనిట్ అంతా కూడా, అంటే నిర్మాతలు, దర్శకులు అందరూ కూడా ఇదేదో చివరికి పెద్ద గొడవ అయ్యేటట్లుంది, సినిమా మీద నెగిటివ్ ఇంపాక్ట్ కలిగేటట్లుంది, అనవసరంగా పృథ్వీ ఇందులోకి రాజకీయాలు లాగారు, ఒక రాజకీయ వేదిక మా మాదిరిగా సినిమా గురించి మాట్లాడారు, ఈ మేకల గురించి నూట యాభై అని పదకొండు అని చెప్పేసి తను అను ఏదైతే ఈ రాజకీయాల గురించి మాట్లాడారో అది ఈ సినిమాకి తీవ్రంగా నష్టం కలిగించే అవకాశం ఉంటుంది. వైసీపీకి సంబంధించిన వాళ్ళు, వైసీపీకి సానుభూతి పరులు కానివ్వండి, వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ఈ సినిమాను మొత్తంగా బాయ్కాట్ చేస్తే సినిమాకి అది తీవ్రమైన నష్టం కలుగుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు వాళ్ళు ఒక ప్రెస్ మీట్ను కూడా ఏర్పాటు చేసి పృథ్వీ చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖండించబోతున్నారనేది మనకు సమాచారం అందుతూ ఉంది. దానికి సంబంధించి ఆల్రెడీ వాళ్ళు మధ్యాహ్నం ఏర్పాటు చేశారు, ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేశారు. అందులో పృథ్వీ చేసిన వ్యాఖ్యలతో మాకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన అలా మాట్లాడతారని చెప్పి మేము అనుకోలేదు, కాబట్టి వాటిని పరిగణలోకి తీసుకోవద్దు, మేము మా సినిమాకి రాజకీయాలకి ఎలాంటి సంబంధము లేదు అని చెప్పడానికి వాళ్ళు ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయటం కనిపిస్తోంది. సో అందులో ఏం మాట్లాడతారు ఏంటనే తర్వాత మళ్ళీ మనం చూద్దాము. ఏదేమైనప్పటికీ కూడా ఈవెన్ పృథ్వీ కూడా అన్ని సందర్భాల్లో రాజకీయాల ప్ర ప్రస్తావన తీసుకురాకూడదు అనేది విఘ్నులైన వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఆయన ఒకప్పుడు వైసీపీలోనే ఉన్నారు, జనసేన పార్టీకి సానుభూతి పరుడుగా మా మారారు, ఆ పార్టీలో చేరారు. సో ఇదంతా కూడా మనకు తెలిసిన విషయమే. సో ఎప్పుడైతే ఆయన వైసీపీ పార్టీని వదిలారో అప్పటి నుంచి కూడా ఆ పార్టీకి వ్యతిరేకంగా ఆయన విరుద్ధంగా మాట్లాడుతూ వస్తూ ఉన్న సంగతి కూడా మనం చూస్తూ ఉన్నాము. సో ఏ ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఆయన laila ఈవెంట్లో చేసినటువంటి వైసీపీకి వ్యతిరేకమైనటువంటి ఆ మాటలు ఏవైతే ఉన్నాయో ఆయన డైరెక్ట్గా వైసీపీ పార్టీని ప్రస్తావించలేదు, లేదా ఇంకేమన్నా ప్రస్తావించలేదు. కానీ ఏదైతే ఆ మేకలు అని నూట యాభై మేకలు అప్పుడు అంటే మధ్యలో నూట యాభై మేకలు ఉన్నాయి లెక్కేస్తే, చివరికి వచ్చేటప్పటికి ఆ మేకలు పదకొండే ఉన్నాయి, ఇది యాదృచ్ఛికంగా జరిగింది అని చెప్పేసి ఆయన ఏవైతే ఆ మాటలు మాట్లాడారో అవి తమను ఉద్దేశించి పృథ్వీ మాట్లాడారు అని చెప్పేసి వైసీపీ అభిమానులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, సానుభూతి పరులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా భావిస్తున్నట్లు మనకి తెలుస్తుంది. అందుగురించే సోషల్ మీడియాలో ప్రత్యేకించి ఎక్స్ వేదిక మీద ఈ boycott laila అనేదాన్ని విరివిగా వాళ్ళు వైరల్ చేస్తూ పృథ్వీని అలాగే laila సినిమాని తిడుతూ, బూతులు తిడుతూ, సో మేము పద్నాలుగవ తేదీ మా సత్తా చూపిస్తాం అంటే ఆ సినిమా రిలీజ్ అవుతున్న రోజు అప్పుడు మీకు తెలుస్తుంది ఏ ఏంటి అనేది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆ హెచ్చరికలు, ఒక వార్నింగ్లు ఇవ్వడం మనకి కనిపిస్తుంది. అందుగురించే సో ఇది లేనిపోని వివాదాలకి దారి తీస్తుందనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఆ చిత్ర బృందం ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయబోతూ ఉంది. మరి దాంట్లో వాళ్ళు ఇదే ప్రస్తావించే అవకాశాలు ఉన్నాయని మనకి తెలుస్తుంది. మా తమ సినిమాకి laila అనే సినిమాకి ఇది కేవలం ఫక్తు ఎంటర్టైనర్, కామెడీ ఎంటర్టైనర్. అందులో అందులో కూడా విశ్వక్సేన్ ఇందులో ఒక లేడీ గెటప్లో, అంటే laila అనే ఆ టైటిల్ ఏదైతే ఉందో ఆ రోల్లో కూడా ఆయన కనిపించబోతున్నారు. అంటే ఒక పక్క మామూలు యువకుడుగా కనిపిస్తూనే సందర్భానుసారం కథకు తగ్గట్లుగా ఆయన ఒక లేడీ గెటప్ వేయాల్సి వస్తుంది. ఆ లేడీ గెటప్కి laila అనే పేరు పెట్టుకున్నారు. సో ఆ laila గెటప్లో ఉండి ఆయన విలన్లని ఎలా తన వైపు ఆకర్షితులను చేసుకొని వాళ్ళని ఎలా ఆడిస్తారు అనేది సినిమాలో ఒక ఎంటర్టైన్మెంట్ వేలో చూపించారనేది డైరెక్టర్ రామ్ నారాయణ చెప్తున్నటువంటి విషయం. మరి అలాంటి ఎంటర్టైనర్కి ఇలాంటి మరి రాజకీయాలు ఆప ఆపాదించడం కరెక్టా అనేది ఒక వాదన వస్తూ ఉంది. మరి రామ్ నారాయణ కానీ నిర్మాతలు కానివ్వండి ఏం చెప్తారు ప్రెస్ మీట్లను చూద్దాం. ప్రస్తుతానికైతే పృథ్వీకి సంబంధించి బహుశా ఈ ఘటన తర్వాత రాజకీయాలకు వద్దు, మనకి రాజకీయాల ప్రస్తావన వద్దు అని ఎవరైతే భావిస్తారో నిర్మాతలు, ఆయన్ని రాబోయే కాలంలో ఈ ప్రెస్ మీట్లకు కానివ్వండి, అలాగే ఈ ఈవెంట్లు ఏవైతే ఉంటాయి ప్రీ రిలీజ్ ఈవెంట్లు కానివ్వండి, మిగతా ఈవెంట్లు ఉంటే వాటికి పిలవకపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి ఇండస్ట్రీ వర్గాల్లో చర్చించుకుంటున్నారు. రాజకీయాల గురించి ప్రస్తావిస్తే బాగానే ఉంటుంది అనుకునే వాళ్ళు మాత్రమే పృథ్వీని పిలిచే అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. మరి చూద్దాం. మొత్తానికి ఆ టీము, laila టీము ఇచ్చిన వివరణ ఏదైతే వివరణ ఇవ్వబోతున్నారో ఆ వివరణ తర్వాత అయినా సరే మరి ఈ వివాదం సద్దుమణుగుతుందా, ఈ boycott laila అనే దాన్ని దాన్ని విరమించుకొని సినిమాకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సజావుగా రిలీజ్ అవుతుందా లేదా అనేది let us wait and see.